Audio Jungle. Audio Jungle.
Cancer గ్రామాలలో ప్రతి కుటుంబాన్ని స్క్రీనింగ్ చేయాల్సిందే, ప్రతి కుటుంబాన్ని ఆ సేవలు అందించాల్సిందే. ఆ కుటుంబం హైదరాబాద్ పోయే అవసరం లేదు. క్యాన్సర్ ట్రీట్మెంటు ప్రత్యేకంగా మీ మహబూబ్ నగర్ సుమారు ఆరు నెలల కింద, ఎనిమిది నెలల కింద మాట ఇచ్చినా అది పూర్తి చేయబోతున్నా. మీ మహబూబ్ నగర్కు ఎంఆర్ఐ మిషన్, తర్వాత ఆల్రెడీ క్యాన్సర్ కేర్ సెంటర్ మహబూబ్ నగర్కు వచ్చింది. సో ఇక్కడ ప్రజలు తొంభై శాతం ప్రజలు హైదరాబాద్ పోయే అవసరం లేదు. ఒక ఆరు నెలల తర్వాత, తొమ్మిది నెలల తర్వాత ఏ ట్రీట్మెంట్ అయినా.
అడగానే మొదటి క్యాబినెట్ లోనే పెద్దలు దామోదర రాజనరసింహ గారు మిగతా క్యాబినెట్ ముఖ్యమంత్రితో సహా, సార్ నేను చేపల మంత్రి అయినా చేపల పైసలు ఇయ్యలేదు, ఇయ్యకపోతే నా మీద పెద్ద ఆశలు పెట్టుకున్నారు కుల బాంధవులు, ఇయ్యకపోతే చెడ్డ పేరు వస్తాయంటే ఒక క్షణం కూడా ఆలోచన చేయకుండా నూట ఇరవై మూడు కోట్ల రూపాయలు క్షణంలో శాంక్షన్ ఇచ్చి ఈ రోజు చేపలు వదులుతున్నాం. ఎందుకు ఈ బోర్డు చూపిస్తున్నా? గతంలో పది సంవత్సరాలు కాదు, నేను కూడా జెడ్పీ ఫ్లోర్ లీడర్ ఉండి చేపలు చెరువు పోదు, నాకే ముందే పోసిపోతుంది. ఎందుకంటే లక్ష తెస్తుంది, లక్ష పేరు చెప్తుంది, వెయ్యి కూడా పోయకపోతుంది చెరువులలో. కానీ ఈ రోజు ప్రతి చెరువు కట్ట మీద ఈ బోర్డు పెడతా ఉన్నాం. పిలిచిన పెద్ద మనిషి పేరుంటది, దీని మీద కోలంగడ్డి పేరుంటది, అధ్యక్షుడు ఆయన డైరెక్టర్ పేరుంటాయి, సెల్ నెంబర్ ఉంటాయి. ఏమైనా ఎక్కడెక్కడ చేస్తే ఖచ్చితంగా ఎంఆర్ఓ సంతకం పెట్టిన తర్వాతనే ఆ ప్రాజెక్ట్ కి చేపలు వస్తాయి. ఏ విధంగా ట్రాన్స్పరెంట్ చేస్తున్నామంటే ఖచ్చితంగా దీని ద్వారా ఐదు లక్షల కుటుంబాలు బాగుపడతాయి. కాబట్టి ఈ చేప మత్స్య సంపదని పెంచుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాం. మీకంతా తెలియాలి, ఇక్కడ నిఖిల మీద ఉంది. ఒకటికి పది సార్లు విజిలెన్స్ కి రాసి విజిలెన్స్ సమక్షంలో ఏ విధంగా చేపల్ని వదలాలనేటువంటి ఆలోచన ముందుకు తీసుకొచ్చినాం. అదే మాదిరి కలెక్టర్ గారికి తెలియజేస్తా ఉన్నా, చేపల చెరువులు ఎక్కడెక్కడ ఉన్నా ఇటువంటి సైన్ బోర్డ్స్ ఉంటాయి, దీంట్లో పోలీస్ స్టేషన్ ఎస్ఐ నంబర్ కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఎవరైనా చేపలు దొంగతనం చేసినా ఏం చేసినా డైరెక్ట్ ఎవరైనా కూడా ఎస్ఐకి ఫోన్ చేసి మాట్లాడవచ్చు.
ప్రభుత్వ మత్స్యశాఖ తరఫున సుమారు నూట ఇరవై మూడు కోట్ల రూపాయలతోటి మూడు రకాల చేప పిల్లలు, ఎనభై నాలుగు కోట్ల చేప పిల్లలు, ఇరవై ఆరు వేల చెరువులు, ఈ ఫిషరీస్ సొసైటీ సుమారు ఆరు వేల సొసైటీస్ అందులో పాల్గొంటూ ఆలస్యమైన కొద్దిగా మా మంత్రి గారు, ఈ మత్స్యశాఖ మంత్రి గారు చాలా బాధ్యత తీసుకొని ముఖ్యమంత్రి గారిని కన్విన్స్ చేసి నూట ఇరవై మూడు కోట్ల రూపాయలు తోటి ఈ మహత్తర కార్యక్రమాన్ని స్టాండర్డ్ చేప పిల్లలు eighty mm minimum, maximum hundred mm తోటి ప్రతి ఒక్క సొసైటీకి ఇస్తూ ఆ చెరువుల చేప పిల్లలు రిలీజ్ చేయడం ఈ రోజే మొదలుపెట్టినాం. ఇది విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని మేము చేపడుతున్నాం. ధన్యవాదాలు.